గిరిజన విద్యార్థులు ఎందులోనూ తీసిపోరని నిరూపిస్తూ ఇరవై ఒక్క వేల మంది విద్యార్థులు గత ఐదు నెలలుగా యోగా సాధన చేస్తూ సోమవారం నూట ఎనిమిది సూర్య నమస్కారాలతో ప్రపంచ రికార్డు సృష్టించారు ఐదు మండలాలకు చెందిన సుమారుగా ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా అందులో పదమూడు వేలకు పైగా బాలికలు పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ ఎస్ ఏఎస్ దినేష్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం నాడు ఈ కార్యక్రమం చేపట్టడం శుభ పరిణామమని అన్నారు గిరిజన విద్యార్థులు ఆరోగ్యం గురించి జిల్లా యంత్రాంగం కృషి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు గత ఐదు నెలల నుండి వసతి గృహంలోని విద్యార్థులను ఉదయం నాలుగు గంటలకి నిద్రలేపి యోగ సాధన చేయించడం ద్వారా విద్యార్థుల్లోని పఠన శక్తి ఆలోచన శక్తి శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడిందన్నారు సంవత్సరంలో నాలుగైదు సార్లు ఆసుపత్రికి వెళ్లే విద్యార్థులు ఆసుపత్రికి వెళ్లవలసిన అవసరం లేకుండా పోవడం గమనించామన్నారు ఇందుకు సహకరించిన పతాంజలి శ్రీనివాసు పాఠశాలల పీఈటీలు ఉపాధ్యాయులు గిరిజన సంక్షేమ అధికారులకు అభినందనలు తెలిపారు అనంతరం శంఖం పూరించి పతాంజలి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది సూర్య నమస్కారాల కార్యక్రమం ప్రారంభించారు ఇవాళ ఏప్రిల్ సెవెంత్ అరకు అరకులో ఉన్నాము వరల్డ్ హెల్త్ డే సందర్భంగా సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సారి మన గిరిజన విద్యా విద్యార్థుల ద్వారా చేయడం జరుగుతుంది ఈ మహా సూర్య వందనం అనే ఒక కార్యక్రమము మన ఆశ్రమ గిరిజన విద్య విద్యార్థులు కేజీబీవీ ఏకలవ్య మోడల్ స్కూల్ అండ్ ట్రైబల్ ట్రైబల్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ నుంచి ఒక ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై పిల్లలు దాంట్లో దాదాపుగా పదమూడు వేల పిల్లలు ఆడపిల్లలు ఎనిమిది వేల మగపిల్లలు కలిపి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది గౌరవ స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి వారిలో శ్రీమతి గుమ్డి సంజరాణి గారి రావడం జరిగింది దాని తర్వాత ఇక్కడ లోకల్ ప్రజాపతిలో అందరూ కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది నా దగ్గర దాదాపు నూట యాభై పీడీస్ ఉన్నారు దాని ఏటీడబ్ల్యూస్ డిడి ట్రైబల్ వెల్ఫేర్ అండ్ పిఐటి సబ్ కలెక్టర్ అందరూ కలిసి కట్టి ఈ కార్యక్రమం లాస్ట్ వన్ వీక్ ఆర్గనైజ్ చేయడం జరిగింది పిల్లలకి ఒక ఐదు నెలల క్రితము ఈ యోగా గురించి వాళ్ళకి సాధన చేయడం జరిగింది ఈ నూట ఎనిమిది సారి చేసిన ఒక స్థితికి తీసుకురావడానికి వాళ్ళకి చాలా కాన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడం కానీ ఉన్న స్టామినా పెంచడం కానీ ఇదన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ టు సిక్స్ ఓ క్లాక్ ప్రతిరోజు చేయడం జరిగింది దానివల్ల ఈ స్థితికి వచ్చారు ముఖ్యంగా ఇట్ ఈస్ నాట్ ఓన్లీ టు సెట్ అ వరల్డ్ రికార్డ్ బట్ పిల్లలకి ముఖ్యంగా ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ వాళ్ళకున్న సెల్ఫ్ వర్త్ కానీ వాళ్ళు ఏదైనా ఒక ఉద్దేశపూర్వకంగా సాధన చేస్తే మనం సాధించగలుగుతాము అని ఒక ఆలోచన ఒక చైతన్యం రావడానికి కోసం కూడా ట్రై చేయడం జరిగింది ఇది వరల్డ్ రికార్డ్ యూనియన్ అని ఒక సంస్థ ఈ వరల్డ్ రికార్డ్ ని రికార్డ్ చేయడం జరుగుతుంది దానికి అడ్డ్యుడికేటర్ కూడా అమెరికా నుంచి రావడం జరిగింది దాంతో పాటు లోకల్ ఇక్కడ ఉంటున్న ఇండిపెండెంట్ విట్నెసెస్ కూడా పెట్టుకుని ఈ రికార్డు ఇవాళ పూర్తి చేయడం జరుగుతుంది ఆల్రెడీ దాదాపుగా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ టైమ్స్ ఆఫ్ సూర్య నమస్కారం కంప్లీట్ అయింది మిగిలినది కూడా ఇంకొక గంటల్లో కంప్లీట్ చేసేసి ఇది వరల్డ్ రికార్డు ఎంటర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము పిల్లలకి ఎట్లాంటి విషయాలు ఆర్లీ సదుపాయాలు వాటర్ కానీ శానిటేషన్ కానీ ముఖ్యంగా దాదాపుగా పది మెడికల్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వాళ్ళని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి దాదాపుగా నూట యాభై పీపీడీస్ వాలంటీర్స్ అందరూ కూడా పెట్టుకుని జాగ్రత్తగా చేయడం జరుగుతుంది దాని తర్వాత పిల్లల్ని సేఫ్గా వాళ్ళు వాళ్ళు ప్రాంతీయ హాస్టల్స్కి తరలించడానికి కూడా ఇక్కడ చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఈ కార్యక్రమం వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు అండ్ పిల్లలకి నా మనస్ఫూర్తిగా అభినంది So, I'm a world record union officer, world record uh, manager, and I've been here tonight to witness the performance that uh, just happened ahead of us. Uh, 20,000 students performed 108 sun salutation, and uh, this is a new world record that has been established tonight. Congratulations yes. to everyone.